bhaddrahalam పట్టణంలో టీఎస్ఎస్డబ్ల్యూఎఫ్ ఆధ్వర్యంలో RTC bus depot Ambedkar centre వరకు ర్యాలీ. అనంతరం సిపిఎం పార్టీ కార్యాలయంలో staff and workers federation CITU Khammam region 4వ మహాసభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏజే రమేష్, bhadradri kothagudem జిల్లా అధ్యక్షులు, టీఎస్ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర deputy general secretary B Rambabu, SWF Khammam region అధ్యక్షుడు P Sudhakar, region secretary K Yakaiah, SWF Bhadrachalam depot అధ్యక్షులు బి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి khammam జిల్లా ఎస్డబ్ల్యూఎఫ్ రీజియన్ మహాసభ భద్రాచలంలో జరుగుతూ ఉంది. ఈ మహాసభలో గత 2 సంవత్సరాల కాలంలో ఉద్యోగ కార్మికుల సమస్యల మీద చేసినటువంటి పోరాటాలు, సాధించిన విజయాలు, ప్రస్తుతం కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్యల మీద భవిష్యత్ కార్యాచరణని రూపకల్పన చేయడానికి మహాసభ ముఖ్యమైనటువంటి తీర్మానాల్ని చేయబోతూ ఉంది. ప్రధానంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ 4 లేబర్ కోడ్ల అమలు వల్ల ఈరోజు కార్మిక వర్గంకు ఉన్నటువంటి యూనియన్ పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు, పోరాటాలు చేసే హక్కు, యాజమాన్యంతో బేరసారాల హక్కు, ఇట్లాంటి అనేక రకాల చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి కార్పొరేట్ శక్తులకి, అలాగే ఇవాళ ఉన్నటువంటి పెట్టుబడిదారులకి, కార్మిక వర్గం మొత్తాన్ని కూడా తాకట్టు పెట్టేటువంటి దుర్మార్గమైన నిర్ణయాల్ని ఈరోజు మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది.
khammam రీజియన్ మహాసభ భద్రాచలంలో జరుగుతూ ఉంది. ఈ మహాసభ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. అయితే ఈ మహాసభ ప్రత్యేకత చాలా రోజుల తర్వాత భద్రాచలంలో khammam రీజియన్ మహాసభ జరుగుతూ ఉంది. khammam, భద్రాద్రి kothagudem జిల్లాలు, ఉమ్మడి జిల్లాల యొక్క ఉన్న డిపోలు, 7 డిపోల నుండి ప్రతినిధులు హాజరయ్యారు. ముఖ్యంగా ఆర్టీసీ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈ మహాసభలో చర్చిస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఆర్టీసీ కార్మికులకు సంబంధించి గత ప్రభుత్వం ఆర్టీసీలో కార్మిక సంఘాలని నిషేధించడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఆర్టీసీలో కార్మిక సంఘాల యొక్క కార్యకలాపాలని మరి ప్రవేశపెడతామని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా 21/17 వేతన ఒప్పందం చేసి పూర్తి వేతనాలు కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఆచరణలో ఇప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయలేదు. అదేవిధంగా మొత్తం కార్మిక సంఘాలన్నీ కూడా ఏకోన్ముఖంగా మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర రవాణా మంత్రి గారికి అనేక సార్లు విన్నపాలు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా ప్రధానమైనటువంటి సమస్యల మీద కనీసం ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. కార్మికులందరూ కూడా ఎదురు చూశారు, జూన్ 2వ తారీఖున కనీసం ఆర్టీసీ కార్మికులకు సంబంధించి ఏదైనా ప్రకటన చేస్తారని. కానీ ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నం చేయలేదు.